Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ ఇంట్లో వరలక్ష్మి వ్రతం పూర్తవుతుంది. పద్మాక్షి, యమునమ్మ, వసుధ చాలా సంతోషంగా స్వామీజీ రావడంతో స్వామీజీ ఆశీర్వాదం తీసుకుంటారు. ఇక స్వామీజీ అంటారు, ఈ కుటుంబం ఎందుకో తప్పు చేస్తుంది అనిపిస్తుంది అని అంటారు స్వామీజీ. ఒక్కసారిగా పద్మాక్షి అలాగే యమునమ్మ షాక్ అవుతారు. స్వామీజీ, మీరు చెప్పినట్టే నా ఇంటి కోడలితో వరలక్ష్మి వ్రతం పూర్తి చేశాను. అలాగే నా ఆడపడుచులకి వడిబియ్యం కూడా ఇచ్చేశాను. కానీ ఈ ఇంటికి ఇంకా అరిష్టం అంటున్నారు, నాకు భయంగా ఉంది అని అంటారు యమునమ్మ. అమ్మ, ఈ ఇంట్లో అరిష్టం జరుగుతుంది, కానీ అది ఎవరికీ తెలియటం లేదు. వారు చేసింది ఒప్పేమో అనుకుంటున్నారు. భార్య కాని భార్యతో అన్నీ చేయిస్తే ఏ భర్తకైనా ఏ భార్యకైనా సంతోషం ఎలా ఉంటుంది అని అంటారు స్వామీజీ. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇదేంటి స్వామీజీ ఇలా అంటున్నారు అని చెప్పి లక్ష్మి వైపు చూస్తూ ఉంటుంది యమునమ్మ. ఇక వసుధ చారుకేశ అనుకుంటారు. అవును, సహస్ర విహారీ భార్య కాదు, లక్ష్మీనే విహారీ భార్య. కానీ సహస్రతో వదిన అన్నీ చేయిస్తున్నారు, అది అరిష్టమే అని అనుకుంటుంది వసుధ. స్వామీజీ, మీరు చెప్పింది మాకు అర్థం కావటం లేదు అని అంటారు పద్మాక్షి. అమ్మా, వ్రతాలు పూజలు అన్నీ పూర్తయ్యాక భార్యాభర్తల బంధం ఏకమవడంతో సమాప్తమవుతుంది. అప్పుడే కదా ఈ ఇంటికి వారసులు వస్తారు అనగానే అందరూ ఇక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. సహస్ర విహారీ వైపు చూస్తూ ఉంటుంది. అర్థమైంది స్వామీజీ, ఖచ్చితంగా మేము చేయవలసిన కార్యక్రమం మాకు చెప్తున్నారు అని చెప్పి యమునమ్మ అంటూ ఉంటారు. ఇక స్వామీజీ విహారీ వైపు చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. వదిన, స్వామీజీ మాటలకి నేను చాలా అంటే చాలా భయపడ్డాను. అవును, విహారికి సహస్రకి కార్యం ఆగిపోయింది, మళ్ళీ కార్యాన్ని చెయ్యాలి అని అంటారు ఇక పద్మాక్షి. అవును వదిన, ఆ కార్యం పూర్తయితే వాళ్ళు సంపూర్ణంగా భార్యాభర్తలు అవుతారు అని అంటుంది యమునమ్మ. అక్కడి నుండి లక్ష్మి బాధగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏదో అనుకుంటే ఏదో జరిగింది, చెప్తాను ఈ లక్ష్మికి అని చెప్పి ఇక లక్ష్మికి వెనకాలే వస్తూ ఉంటుంది అంబిక. సహస్ర కూడా తన వెనకాలే వస్తుంది. పిన్ని, ఈవిడ గారు 100 కోట్లు స్కామ్ ఇక నిజం కాదని 100 కోట్లు తిరిగిచ్చినందుకు ఈవిడ్ని కిరీటమిచ్చి మా అత్తయ్య పూజ చేస్తారు అనుకుంది. కానీ ప్రతి విషయంలోనూ ఈ లక్ష్మికి అవమానిస్తూనే ఉంది మా అత్తయ్య అనగానే, మరి వదినికి దీని గురించి నిజం తెలిసింది కదా, అందుకే దీన్ని అవమానిస్తుంది. అలాగే ఆఫీసులో కూడా ఇది ఇంకొక 6 నెలలు రాదు సహస్ర, అప్పుడు మనమే విహారికి అండగా దండగా ఉండాలి అని అంటుంది అంబిక.
ఆపండి, ఇంకా ఎందుకిలా మాట్లాడుతున్నారు? మీ ఇద్దరి గురించి నాకు తెలియదనుకుంటున్నారా అని అంటుంది లక్ష్మి. ఏంటే ఎక్కువగా వాగుతున్నావు అనగానే, చూడండమ్మా, ఎక్కువగా వాగుతున్నది నేను కాదు, ఎక్కువ పనులు ఫ్రాడ్ పనులు చేస్తున్నది మీ ఇద్దరే అని అంటుంది లక్ష్మి. అంటే మేమిద్దరం ఫ్రాడ్ పనులు మా కుటుంబం కోసం చేస్తుంటే ఇక ఆదశక్తిలాగా ఇక్కడికి వచ్చి మా పనులన్నీ ఆపేద్దామనుకుంటున్నావా సిల్లి అని అంటుంది అంబిక. ఆపండి, ఏదో ఈ ఇద్దరు ఈ ఇంటిని ఉద్ధరించినట్టు మాట్లాడుతున్నారు. మీరంటే ఏంటి అన్నది నాకు తెలుసు, కానీ నేను నోరు విప్పలేదని మీరేదో రెచ్చిపోతున్నారు. ఒకటి మాత్రం నిజం సహస్రమ్మ, ఈ ఇంటి కోడలుగా మీరు చెయ్యవలసిన పనులు చాలా ఉన్నాయి. కానీ అవి చెయ్యకుండా నన్నేదో ఇబ్బంది పెట్టి ఆఫీస్ నుండి బయటికి వెళ్ళాలని నా వేలి ముద్రలను దొంగతనం చేసింది మీరే అని అంటుంది లక్ష్మి. ఒక్కసారిగా సహస్ర షాక్ అవుతుంది. అంబిక అయితే దీనికెప్పుడు తెలిసిపోయింది అని చెప్పి అనగానే, మీరేంటి, మీరేదో కంపెనీకి ఇంటికి పెద్ద సేవ చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నారు, కానీ మీ గురించి పూర్తిగా నాకు తెలుసు. సహస్రకి సహస్రమ్మకి చెప్పాలా అని అంటుంది లక్ష్మి. ఏ లక్ష్మి, మా గురించి ఏం తెలుసని ఇలా మాట్లాడుతున్నావు? సాక్ష్యాలు లేకుండా మాట్లాడితే ఎవరు నమ్మరు. మా వదిన నిన్ను ఇంటికి రానిచ్చిందని మేము ఊరుకుంటాను అనుకుంటున్నావా? పద్మాక్షి అక్కకి చెప్పి మేడపట్టుకు బయటికి గెంటేస్తా అనగానే, చూడండమ్మా, తప్పు చేసిన వారిని ఖచ్చితంగా మేడపట్టి బయటికి గెంటేయాలి. ఆ పరిస్థితి నాకు వస్తే ఖచ్చితంగా సాక్ష్యాలతో సహా నేను పద్మాక్షి అమ్మ ముందు ఉంచుతాను. నా వెనకాలే వచ్చి నన్నేదో అవమానపరిచి నాలుగు మాటలు అని మనశ్శాంతిని తృప్తిని పొందాలనుకుంటున్నారు. కానీ ఆ దేవుడు ఒకడున్నాడు కదా, తప్పేంటి ఒప్పేంటి న్యాయం ఏంటి అన్యాయం ఏంటని తేల్చుకుంటాడు. కానీ ఈ లక్ష్మి ఈ ఇంటికి ఎవరైనా అన్యాయం చెయ్యాలి, అలాగే ఈ ఇంటిని పాడు చెయ్యాలి అనుకుంటే నేను ఊరుకోను అని చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. పిన్ని, ఇదేంటి మన ఇంటిని పట్టుకొని అదేదో ఉద్ధరిస్తానంటుంది అనగానే, ఏమో అది ఏం చేస్తుందో నాకు తెలీదు, దాన్ని మాత్రం ఆఫీస్కి రానివ్వకూడదు సహస్ర అనగానే, ఇంతకీ వేలిముద్రలు నువ్వే దొంగతనం చేశావా అనగానే, మరి నీ గురించేంటి లక్ష్మి ఇలా అంటుంది అని అంటుంది సహస్ర. ఏమో మనిద్దరిది ఒకటే ఆలోచనని అలా అనుండొచ్చులే, పద వెళ్దాము అని అంటుంది అంబిక. ఇక ఇద్దరు ఒకరి గురించి ఒకరికి లైట్గా అర్థమైనా తెలియనట్టే లోపలికి వెళ్ళిపోతారు. తెల్లగా తెల్లవారుతుంది. విహారీ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటారు. ఇంతలో విహారీ కోటు ఇక ఐరన్ చేస్తూ ఉంటారు పండు. ఇక విహారీ కోటు ఐరన్ చేస్తూ ఉండగానే టైం అయిపోతుంది, పండు త్వరగా రా, ఈరోజు నేను బోనస్ ఇవ్వాలి అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. ఇక అక్కడ పండు లేకపోవడంతో లక్ష్మి గబగబా ఆ కోటుని తీసుకెళ్లి విహారికి ఇస్తుంది. లక్ష్మి ఇంకా రెడీ కాలేదా అని చెప్పి అంటారు. అంటే విహారీ గారు నేను రావాలా అనగానే, ఏంటి లక్ష్మి నువ్వేమైనా 100 కోట్లు స్కామ్ చేశావా? అవన్నీ రికవరీ అయ్యాయి. ఇప్పుడు నువ్వు 6 నెలలు ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుండి మళ్ళీ వీక్రాఫ్ట్ ప్రాజెక్టుకి నువ్వే ఎండీగా ఉండబోతున్నావు. త్వరగా రెడీ అవ్వు అని అంటారు. అది కాదు విహారీ గారు అనేలోపు ఒక్క నిమిషం, ఈ టై ఇరుక్కుపోయింది, కొంచెం తీయవా అని అంటారు. ఇక విహారీ మెడలో ఉన్న టైని కడుతూ ఉంటుంది లక్ష్మి. విహారీ లక్ష్మి వైపు చూస్తూ ఇక బుగ్గపై ముద్దు పెట్టుకుంటారు. విహారీ గారు అనగానే ఇంతలో యమునమ్మ వస్తుంది. ఇదేంటి విహారికి ఇలా దగ్గరవుతుంది? చెప్తాను. లక్ష్మిని శాశ్వతంగా ఇంటి నుండి బయటికి వెళ్ళమన్నా విహారీ మళ్ళీ తను ఏదో ఆఫీస్ విషయంలో సహాయం చేసిందని ఇంటికి తీసుకొచ్చాడు. లేదు, సహస్రకి విహారికి ముహూర్తం ఖరారు చేయాలి, వాళ్ళిద్దరి శోభనం ఏర్పాట్లు చేయాలి. అప్పుడు ఈ లక్ష్మి విహారికి దగ్గర కాదు అని చెప్పి యమునమ్మ పద్మాక్షికి చెప్తుంది. పంతులు గారికి పిలిపిస్తాను వదినా, ఈరోజే కార్యం చెయ్యాలి అని అంటుంది పద్మాక్షి. ఇక విహారీ బయటికి వస్తూ ఉంటారు. లక్ష్మి కూడా రెడీ అయి రావడంతో అంబిక అంటుంది, విహారీ ఇదేంటి రెడీ అయ్యింది అనగానే, పిన్ని లక్ష్మి ఏ తప్పు చేయలేదని 100 కోట్లు వెనక్కి తెచ్చిందని అందరికీ తెలుసు. మళ్ళీ మళ్ళీ మీరు లక్ష్మిని టార్గెట్ చేయాలనుకోవద్దు. లక్ష్మి ఆఫీస్కి వెళ్దాం పదా అని చెప్పి విహారీ తన్ని తీసుకుని వెళ్తారు. ఇక సహస్ర అలాగే అంబిక, మమ్మీ ఏంటిది, ఈ లక్ష్మిని మళ్ళీ ఇంటికి రానిచ్చి తప్పు చేశామా అని అంటూ ఉంటుంది. అదేం కాదులేవే, దాన్ని ఎలా బయటికి గెంటాలో నాకు తెలుసు. మీరు కూడా ఆఫీస్కి వెళ్ళండి, సాయంత్రం త్వరగా రావాలి. ఈరోజు విహారికి నీకు ఫస్ట్ నైట్ ఏర్పాట్లన్నీ అరేంజ్ చేస్తాము అని అంటారు. ఇక సహస్ర సంతోషంగా ఆఫీస్కి బయలుదేరుతుంది. అంబిక మాత్రం 20 లక్షలు వెనక్కి ఎలా వచ్చాయి? ఈ సహస్ర సుభాష్కి 20 లక్షలు ఇచ్చింది, మరి సుభాష్ ఎలా దొరికిపోయాడు? ఇదంతా లక్ష్మి పనేనా? ఒకవేళ ఆ 20 లక్షలు దొంగతనం సహస్ర చేసింది అంటే ఖచ్చితంగా సహస్రని విహారీ నమ్మేవాడు కాదు. ఇటువైపు సహస్రకి ఎవరో హెల్ప్ చేస్తున్నారా? ఎవరై ఉంటారు? ఈ ఇంట్లో నాకు తెలియకుండా సహస్రకి ఎవరు హెల్ప్ చేస్తారు? లక్ష్మి చెయ్యదు కదా అని అనుకుంటుంది అంబిక. విహారీ లక్ష్మి ఆఫీస్కి వస్తారు. ఇక 100 కోట్ల స్కామ్ జరిగిందంతా ఆఫీస్ స్టాఫ్కి చెప్తూ ఉంటారు. ఆఫీస్ స్టాఫ్ అంటారు, కనకమహాలక్ష్మి గారు ఎండీగా అర్హురాలు, తను ఏ తప్పు చేయలేదు, అందుకే 100 కోట్లు రికవరీ అయ్యాయి సార్ అని చెప్పి అందరూ అంటూ ఉంటే ఇక లక్ష్మిని చూస్తూ తన చేతుల మీదే మీకు బోనస్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి ఇక అందరి అకౌంట్లో బోనస్ వేస్తూ ఉంటారు విహారీ. అందరూ చప్పట్లు కొడుతూ నిజంగా వీక్రాఫ్ట్ ప్రాజెక్ట్ అనేది లక్ష్మి గారు చాలా పైకి తీసుకురావాలని ఎన్నో ఆశయాలతో ప్రారంభించారు. కానీ తనకి అడుగడుగునా కష్టాలు ఎదురవుతున్నాయి. ఆ కష్టాల్ని దాటి ముందుకు వెళ్తున్నారు. అలాగే చేనేత కార్యక్రమాలకి ఈ రోజు నుండి పని ప్రారంభించాలనుకుంటున్నారు కదా అని అంటూ ఉంటారు. అవును అని చెప్పడంతో చాలా హ్యాపీగా అందరూ చప్పట్లు కొడతారు. సహస్ర లోపలే రగిలిపోతూ ఉంటుంది. అంబిక అయితే ఇది పైకి వెళ్తే నేను కిందికి వెళ్తాను, లేదు ఇన్ని రోజులు విహారిని టార్గెట్ చేశాను, కానీ లక్ష్మిని టార్గెట్ చేయాలి, దాన్ని పైకి లేపితే గాని విహారికి కాపాడేవారు ఉండరు అని చెప్పి అనుకుంటుంది అంబిక. ఈవినింగ్ అవుతుంది. విహారీ లక్ష్మి ఇంటికి చేరుకుంటారు. ఇక సహస్రని తీసుకువెళ్ళి చక్కగా రెడీ చేస్తారు పద్మాక్షి. పాల గ్లాసు ఇస్తారు. చూడు నా మేనల్లుడు, నా కూతురు, ఈరోజు కార్యం చేయబోతున్నాను, అలాగే ఈ ఇంటి వారసుణ్ణి మీ ఇద్దరూ ఇస్తే వదిన మేము అందరం సంతోషిస్తాము అని అంటుంది పద్మాక్షి. అవును సహస్ర, జరిగినవన్నీ మర్చిపోయి మీ ఇద్దరు సంతోషంగా ఉండాలి అని అంటారు యమునమ్మ. ఇక లక్ష్మిని చూస్తూ బాధపడుతూ ఉంటారు వసుధ, చారుకేశ. వసుధ, ఈరోజు నేను ఒక ప్లాన్ వేశాను అనగానే ఏంటి అని అంటుంది వసుధ. చెప్పను, చేసి చూపిస్తాను అని అంటారు. విహారీ రూమ్కి వెళ్తుంది సహస్ర. బావా నన్ను ఆశీర్వదించు, ఈ రోజు నుండి మనం కొత్త జీవితం ప్రారంభిస్తాము అనగానే సహస్ర నీకు అన్యాయం చేయను, ఎందుకంటే నీ మెడలో మూడు ముళ్ళు వేయలేదు, అందుకే ఇది ఎలాగైనా తప్పించుకోవాలి అని చెప్పి అనుకుంటారు మనసులో విహారీ. ఇక పాలల్లో చారుకేశ స్లీపింగ్ ట్యాబ్లెట్లు కలపడంతో ఇక సహస్ర ఆ పాలని తాగేసి నిద్రలోకి జారుకుంటుంది. ఇదేంటి సహస్ర నిద్రలోకి జారుకుంది, ఆ భగవంతుడు నన్ను కాపాడాడు అని చెప్పి విహారీ బయటికి వస్తారు. ఏంటల్లుడు ఆశ్చర్యపోతున్నావు, ఆ పాలల్లో మేమిద్దరమే స్లీపింగ్ ట్యాబ్లెట్లు వేశాము అని అంటారు ఇటు చారుకేశ వసుధ. అవునా అత్తయ్య, సహస్రకి అన్యాయం చేయకూడదని అనుకుంటున్నాను అనగానే నీ మనసు మాకు తెలుసు కదా, నువ్వు సహస్రకి అన్యాయం చేయకూడదు అనుకుంటున్నావు, మరి లక్ష్మికి న్యాయం చేయవా అని అంటుంది వసుధ. అంటే అనగానే వెళ్ళు, లక్ష్మి దగ్గరికి వెళ్ళు, నీ మనసులో బాధంతా చెప్పుకో, నీ భార్యగా తనని దగ్గరికి తీసుకో, వరలక్ష్మి వ్రతంలో తనకి అక్షింతలు వేసి తన్ని ఆశీర్వదించావు, అలాగే స్వామీజీ కూడా ఈ ఇంటి కోడలికి అన్యాయం జరుగుతుందని అతను సూటిగా చెప్పకపోయినా అందరికీ అర్థమయ్యేలా చెప్పారు. ఈ ఇంటి కోడలు సహస్రి అనుకుని అక్క ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేశారు, కానీ లక్ష్మిని నీ భార్య చూడు విహారీ, తనని ఇప్పటికైనా దగ్గరే తీసుకో, ఈ ఇంటి వారసుడు కావాలి అని అంటుంది వసుధ. అత్తయ్య అది కాదు అనిలోపు అల్లుడు వెళ్ళు, లక్ష్మి నీ కోసం ఎదురు చూస్తుంది అని అంటారు చారుకేశ.
లక్ష్మి రూమ్లోకి వెళ్తారు విహారీ. విహారీ గారు ఇలా వచ్చారేంటి, ఈరోజు సహస్రమ్మకి మీకు మొదటి రాత్రి కదా అనగానే, లక్ష్మి ఎందుకు అలా అంటావు, నువ్వే నా భార్యవి, సహస్ర నిద్రపోతుంది, తనకి నేను దగ్గరైతే నేను నిజంగా మనిషిని కాదు, తన మెడలో నేను మూడు ముళ్ళు వేయలేదు అని అంటారు. తెలుసు బాబు, కానీ యమునమ్మ సహస్రమ్మే మీ భార్య అనుకుంటున్నారు, అలాంటప్పుడు యమునమ్మకి అన్యాయం చేయొద్దు అనగానే, ఆపు లక్ష్మి, అమ్మ తెలియక అలా అనుకుంటున్నారు, కానీ నీకు ప్రతి విషయంలోనూ అన్యాయం చేయలేను, మనిద్దరం భార్యాభర్తలం అని చెప్పి అంటారు. అవును విహారీ గారు, కానీ అనగానే ఇక మాటలు ఆడద్దు, ఎందుకంటే నా మనసులో ఎప్పటికీ నువ్వే ఉంటావు లక్ష్మి, అలాంటప్పుడు ఇంకొక అమ్మాయిని తాకాలన్నా నేను మనిషినవను అనగానే విహారీ గారు అని చెప్పి పాపం విహారీ గుండెలపై తలవాలుస్తుంది. విహారీ లక్ష్మి ఏకమవుతారు. సహస్ర మొదటి రాత్రిని పెట్టుకుంటే లక్ష్మితో విహారీ కలిసిపోతారు. ఇక లక్ష్మిని బెడ్పై పడుకోపెట్టి లక్ష్మికి నుదుటిపై ముద్దు పెడతారు విహారీ. విహారిని దగ్గరికి తీసుకుంటారు లక్ష్మి. విహారీ లక్ష్మి ఒకటి అయిపోతారు. ఆ రోజు రాత్రి మధురానుభూతి మధురంగా ఆ రాత్రంతా వాళ్ళిద్దరూ ఏకమవడంతో చారుకేత్స వసుధ చాలా సంతోషపడతారు. తెల్లగా తెల్లవారుతుంది. విహారీ తన రూంలోకి వచ్చి నిద్రపోతూ ఉంటారు. ఇక సహస్ర అనుకుంటుంది, ఇదేంటి ఇంత మత్తు నిద్ర వచ్చింది, బావతో ఈరోజు నా ఫస్ట్ నైట్ జరగాలని అనుకున్నాను, కానీ నేను నిద్రపోవడంతో బావ కూడా నిద్రపోతున్నాడు, ఛ అని మనసులో ఇక తనకి తాను తిట్టుకుంటూ ఉంటుంది. ఇటువైపు లక్ష్మి తన రాత్రంతా జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ తలారా స్నానం చేసుకుని బయటికి వస్తుంది. ఏంటి మీరు మా అల్లుడితో అని అంటూ ఉంటుంది వసుధ. పొండి వసుదమ్మ అని చెప్పి సిగ్గుగా వెళ్ళిపోతుంది. ఇక తలారా స్నానం చేసి తులసికోట దగ్గరికి వచ్చి ఒకటే అనుకుంటుంది, అమ్మ ఈ ఇంటి కోడలుగా పూర్తి స్థానాన్ని సంపాదించాను, విహారీ గారు నాకు మూడు ముళ్ళు వేసి భార్యని చేశారు, సహస్రమ్మకి అన్యాయం చేయకూడదని ఇలా చేశానని తన న్యాయమైన కోరిక నా ముందు బయట పెట్టారు. అమ్మ ఈ ఇంటిని కాపాడాలి, నా బంధాన్ని కాపాడాలి, అలాగే సహస్రమ్మ మనసు మారాలి. ఈ నిజాలన్నీ తెలిస్తే ఈ ఇంట్లో మరోసారి పెద్ద భూకంపమే వస్తుంది, కానీ అలా జరగకుండా నువ్వే కాపాడాలమ్మా అని చెప్పి తులసమ్మకి ఇక చెప్పుకుంటూ ఉంటుంది తన సంతోషం బాధ లక్ష్మి. ఇక విహారి కూడా నిద్రలేచి రాత్రంతా జరిగింది గుర్తు చేసుకుంటూ ఇకపై లక్ష్మికి అన్యాయం చేయకూడదు, అమ్మకి నిదానంగా అన్ని నిజాలు చెప్పాలి, అలాగే పద్మాక్షి అత్తయ్యకి నేను ఒప్పించాలి, సహస్రకి మంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చి చెయ్యాలి, అదే నేను చేయవలసిన కర్తవ్యం. ఇకపై లక్ష్మికి అన్యాయం చేస్తూ సహస్ర విషయంలో కూడా ఏ నిర్ణయం తీసుకోకపోతే బాగోదు అని అనుకుంటారు విహారీ. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.